స్టార్ మా ఛానల్లో ప్రసారమైన మనసిచ్చి చూడు సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయమైంది కీర్తి భట్. ఆ తర్వాత కార్తీక దీపం సీరియల్ ద్వారా కూడా అలరించింది. ఇక బిగ్ బాస్ సీజన్ 6లోకి వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా అడుగుపెట్టి టాప్ 5లో కూడా నిలిచింది. ప్రస్తుతం అయితే స్టార్ మా ఛానల్లోనే మధురా నగరిలో అనే సీరియల్లో నటిస్తుంది. ఇక కీర్తి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే కార్తీక్ అనే అబ్బాయితో కీర్తికి ఎంగేజ్మెంట్ జరిగింది. కార్తీక్ మన తెలుగు అబ్బాయే. కీర్తి గురించి అన్ని విషయాలు తెలిసి అర్థం చేసుకుని తనతో ఏడడుగులు వేయడానికి సిద్ధపడ్డాడు. వీళ్ళ ఎంగేజ్మెంట్ ఫొటోస్ కూడా అప్పట్లో బాగా వైరల్గా మారాయి. అయితే ఎంగేజ్మెంట్ అయి చాలా కాలమే అయినా వీరిద్దరూ ఇంకా పెళ్లి చేసుకోలేదు. దానితో కీర్తి అభిమానులు పెళ్ళి ఎప్పుడు అంటూ రెగ్యులర్గా కామెంట్ చేస్తూనే ఉన్నారు. ఆ క్వశ్చన్కి కీర్తి రిప్లై మీరే వినండి.
పెళ్ళి ఎప్పుడు డేట్ అక్క అని అడగండి తనతో. పెళ్ళి ఎప్పుడు రమాది?
I'm ready.
పెళ్ళి ఎప్పుడండి?
కానీ ఒక చిన్న కమిట్మెంట్ పెట్టుకున్నాం ఇద్దరం, అది అయిపోగానే వెరీ నెక్స్ట్
చెప్తాం మీకు. ఓకే.